Hi guys, welcome back to our channel. So Jani మాస్టర్కి అయితే బెయిల్ వచ్చేసింది అని చెప్పుకోవచ్చు. సో ప్రస్తుతానికి అయితే తను చర్లపల్లి జైల్లో ఉన్నారు. సో తనకైతే బెయిల్ వచ్చింది. బెయిల్ ఎందుకు వచ్చిందంటే, సో తను మేఘం కరిగిన సాంగ్కి అయితే, తిరుమూవీలోని మేఘం కరిగిన సాంగ్కి అయితే నేషనల్ అవార్డు అయితే అందుకోవడానికి ఈ నెల ఆరు నుంచి పదో తారీఖు తను నేషనల్ అవార్డు అందుకోవాలి. సో దానికోసం తనకు అయితే బెయిల్ రావడం అనేది జరిగింది. మధ్యంతర బెయిల్ అంటారు దీన్ని. సో ఈ బెయిల్ అయిపోగానే మళ్ళీ తను వెళ్ళిపోవాల్సి ఉంటుంది. సో ఈ బెయిల్ ఎందుకు ఇచ్చారు అని అని దానిపై చాలా అనుమానాలు రేకెత్తుతున్నాయి అన్నమాట. సో ఏదైతే ఆ అవార్డు ఉందో వాళ్ళ భార్య కూడా వెళ్ళి తీసుకోవచ్చు, కానీ సో తను తనే వెళ్ళడానికి గల కారణాలు తెలియాల్సి ఉంది. ఏది ఏమైనా తనకైతే బెయిల్ అయితే వచ్చింది. సో తనకు బెయిల్ రావడానికి ఇరవై ఐదు వేల పూచికత్తుతో తనకు అయితే బెయిల్ వచ్చింది అని చెప్పవచ్చు. ఇరవై ఐదు వేల పూచికత్తు అంటే ఇరవై ఐదు వేల రూపాయలు అయితే తను జరిమానా కట్టి బయటికి రావాల్సి ఉంటుంది. సో ఆ బెయిల్ అయిపో ఏదైతే ఆ గడువు ఉంటుందో ఆ గడువు అయిపోయిన తర్వాత తను వెళ్ళాల్సి ఉంటుంది అనమాట. సో తను బయటికి రావడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, ఏదైతే నేను ఆరోపణ ఎదుర్కొంటున్నానో దానికి నేను గట్టిగా పోరాడి నేను బయటికి వస్తానని చెప్పడానికే తను తను ఇలా బయటికి వస్తున్నారని తెలుస్తుంది. ఏది ఏమైనా తను కడిగిన ముత్యంలా బయటకు వస్తానని చెప్పడానికే ఈ ఏదైతే మధ్యంతర బెయిల్ ఉందో అది అప్లై చేసి సక్సెస్ సాధించారని చెప్పుకోవచ్చు అనమాట. సో దీనిపై మీ కామెంట్ ఏందో తెలియజేయండి. సో అలాగే ఈ Jani master so national award అందుకోవడం ఎంతవరకు కరెక్టు? సో అంటే అందుకోవడం కరెక్టేలే, కానీ సో బయటికి రావడం ఎంతవరకు కరెక్టు? మాస్టర్ ఫ్యాన్ జై జానీ మాస్టర్, జై జై జానీ మాస్టర్ అని కామెంట్ చేయండి. సో మిగతా వాళ్ళు ఎంతవరకు కరెక్టా కాదా అని కామెంట్ చేయండి అనమాట. సో ఇరవై ఐదు వేలు అయితే కట్టి తను బయట రావాల్సి ఉంటుంది.